ఇదేదో పెద్ద ఎయిర్పోర్ట్ అనుకోవద్దు. ఇన్ని లైట్లు ఎందుకున్నాయా అని ఆశ్చర్యపోవద్దు. ఇది ఓ రైతు పొలం, ఓ రైతు వ్యవసాయం చేసే విధానం. అధునాతన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని చేస్తున్న సాగు విధానం నిజంగా అద్భుతం. నెల్లూరు జిల్లా అనంతసాగరం సమీపంలో పిచ్చిరెడ్డి అనే రైతు డ్రాగన్ ఫ్రూట్ని సాగు చేస్తున్నాడు. ఆన్ సీజన్లో డ్రాగన్ ఫ్రూట్ సాగింటి దాన్ని శాస్త్రీయ విధానాల్లో చేస్తే అది ఖచ్చితంగా బాగా మంచి దిగుబడిస్తుంది. ధర కూడా ఎక్కువే వస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఫోటో పీరియాడిక్ లక్షణాలు కలిగి ఉంటుంది. ఫోటో పీరియాడిక్ అంటే ఎక్కువ పగటి సమయం ఉంటే అది బాగా పెరిగేందుకు అవకాశం ఉంటుంది. ఇది చలికాలం, పగటి సమయం తక్కువ ఉంటుంది. అందువల్ల ఈ రైతు తన పొలంలో ఇన్ని లైట్లు ఏర్పాటు చేశారు. లైట్ల వెలుగు పగటి కాలం అనుకుని మొక్క కిరణజన్య సంయోగ క్రియ ఎక్కువ సమయం జరుగుతుంది. దీంతో మొక్క పెరుగుదల వేగంగా జరిగి దిగుబడి కూడా పెరుగుతుంది. పొలంలో ఈ విద్యుత్ వెలుగులు వెనుక పంట దిగుబడి రహస్యం ఇదే. కలువైకు చెందిన రైతు సాధారణంగా సూర్యకాంతిని సంగ్రహించి మొక్కలు వాటి కాలాలకు అనుగుణంగా పూతకొచ్చి కాయలు కాసి పండ్లనిస్తాయి. ఆయా సీజన్స్లో ఒకేసారి పండ్లు విపణిలోకి తీసుకొస్తే గిరాకీ తగ్గుతుంది. దీంతో రైతులకు గిట్టుబాటు కాదు. నాన్ సీజన్లో పండిస్తే మంచి ధర వస్తుంది కదా అని భావించిన పిచ్చిరెడ్డి కృత్రిమ వెలుగుల సాయంతో పంట పండించవచ్చని శాస్త్రవేత్తల ద్వారా తెలుసుకున్నారు. అనుకున్నదే తడువుగా అనంతసాగరం మండలం గోవిందంపల్లిలోని తన వ్యవసాయ క్షేత్రంలోని డ్రాగన్ ఫ్రూట్ తోట రెండోసారి కాపొచ్చేలా ఇదిగో ఇలా విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశారు.